యానం ధనుర్మాసం సందర్భంగా పలువురు బ్రాహ్మణులకు యానం స్థానిక నాయకులు తలాటం ప్రకాశ్రావు నూతన వస్త్రాలను పంపిణీ చేశారు. యానం ధనుర్మాసం సందర్భంగా పలువురు బ్రాహ్మణులకు యానం స్థానిక నాయకులు తలాటం ప్రకాశ్రావు నూతన వస్త్రాలను పంపిణీ చేశారు. ఆయన నివాసం వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో ముందుగా వేద బ్రాహ్మణులకు పాదపూజ నిర్వహించి అనంతరం వారికి పంచి టవల్ నూతన వస్త్రాలను 13 మంది బ్రాహ్మణులకు అందజేశారు. ఈ సందర్భంగా బ్రాహ్మణులంతా ఆయనకు ఆశీర్వాదాన్ని అందించి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు అభినందించారు. తలాటం ప్రకాశ్రావు మాట్లాడుతూ తనకు ఉన్నంతలో సేవలను అందిస్తున్నామని తెలిపారు. వేద బ్రాహ్మణులతో పాటు పలువురు పారిశుద్ధ్య కార్మికులకు నూతన వస్త్రాలను పంపిణీ చేసినట్లుగా తెలిపారు. యానం తాళ్లరేవు మండలాలలో మరికొంతమందికి నూతన దుస్తులను పంపిణీ చేస్తున్నట్లు ఆయన తెలిపారు.
దీర్ఘమాయుర్దీర్ఘమాయుః ఆయురత్యాయుః అగ్నిర్వసిర్భవ ఆదిత్యేవ తేజో భవ విష్ణుర్శ్రీమాన్ భవ బ్రహ్మోజరాయ భవ ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
దోశ పెట్టిస్తారా? మామూలు వేసేద్దాం.
ధనుర్మాసాన్ని పురస్కరించుకుని బ్రాహ్మణులకు అందరికీ కూడా వస్త్రదానం చేసుకోవాలని అనిపించింది నాకు. ఆ కార్యక్రమాన్ని ఈవేళ చేసుకున్నాను నేను. ఓకేనా? ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పండితులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.